అందరికీ నమస్కారం. ఇక ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ భారతదేశంలోని కార్మికుల ఆర్థిక భవిష్యత్తును సురక్షితం చేయడంలో కీలక పాత్ర పోషిస్తుంది. పదవీ విరమణ తర్వాత కూడా ఆర్థిక స్థిరత్వాన్ని నిర్ధారించడానికి కంపెనీ తన కస్టమర్లు లేదా సబ్స్క్రైబర్లకు సరైన రిటైర్మెంట్ పొదుపు ప్రణాళికను అందిస్తుంది. అయితే చాలామంది సబ్స్క్రైబర్లకు ఈపీఎఫ్ఓకి సంబంధించిన కొన్ని నియమాల గురించి తెలియదు. ఆ నియమాలలో ఒకటి లాయల్టీ కమ్ లైఫ్ ప్రయోజనాలు. ఈ నిబంధన ద్వారా కార్మికులు 50,000 వరకు ప్రత్యక్ష ప్రయోజనం పొందవచ్చు. అయితే దీనికి ఒక షరతు ఉంది. మరి ఆ షరతు ఏంటి, ఎవరు ఆ డబ్బును పొందడానికి అర్హులో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు ఈ ప్రయోజనాన్ని ఎప్పుడు పొందవచ్చు? ఇక పిఎఫ్ ఖాతాదారులందరూ ఉద్యోగం మారిన తర్వాత కూడా వారి అదే ఈపీఎఫ్ ఖాతాకు సహకారం అందించడం కొనసాగించాలని సూచించారు. ఈ నిబంధన ఒకే ఖాతాలో వరుసగా 20 సంవత్సరాలు విరాళం అందించిన కస్టమర్లు లాయల్టీ కమ్ లైఫ్ బెనిఫిట్ స్కీమ్ను పొందేందుకు అనుమతిస్తుంది. ప్రయోజనం ఎలా పొందవచ్చు? ఖాతాదారుడు వరుసగా 20 సంవత్సరాలుగా తన ఈపీఎఫ్ ఖాతాకు విరాళాలు ఇస్తూ ఉంటే అతను లాయల్టీ కమ్ లైఫ్ బెనిఫిట్స్ని పొందవచ్చని సిబిడిటి సిఫార్సు చేస్తుంది. ఈ పథకానికి కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. దీని ద్వారా 20 సంవత్సరాలు క్రమం తప్పకుండా చందాదారులు 50,000 అదనపు ప్రయోజనాన్ని పొందవచ్చు. ఎవరు ప్రయోజనం పొందడానికి అర్హులు? లాయల్టీ కమ్ లైఫ్ బెనిఫిట్స్ కింద 5,000 వరకు ప్రాథమిక జీతం పొందే వ్యక్తులు 30,000 వరకు ప్రయోజనం పొందవచ్చు. అదే సమయంలో 5,000 నుండి 10,000 మధ్య బేసిక్ జీతం డ్రా చేసే వ్యక్తులు 40,000 వరకు లబ్ధిని పొందవచ్చు. ఇక 10,000 కంటే ఎక్కువ మూల వేతనం డ్రా చేసే వ్యక్తులు 50,000 వరకు లబ్ధిని పొందవచ్చు. ఈ ప్రయోజనం పొందటానికి మీరు ఏమి చేయాలి? ఈపీఎఫ్ సబ్స్క్రైబర్లు ఉద్యోగం మారిన తర్వాత కూడా వారి సింగిల్ ఈపీఎఫ్ ఖాతాకు కంట్రిబ్యూట్ చేయడాన్ని కొనసాగించడం సరిపోతుంది. ఉద్యోగం మారిన తర్వాత కూడా మీరు మీ ప్రస్తుత కంపెనీకి మీ పాత కంపెనీ గురించి సమాచారాన్ని అందించాల్సి ఉంటుంది. మీరు ఈ సాధారణ షరతును అనుసరిస్తే మీరు 50,000 వరకు అదనపు ప్రయోజనాన్ని పొందవచ్చు. ఇక దీన్ని దృష్టిలో ఉంచుకొని మనం పనిచేయాల్సి ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో LATEST UPDATE NEWS కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.